హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బుట్ట అల్లేటప్పుడు మీకు వచ్చే డౌట్స్ అనేవి నేను ఈరోజు వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అంటే కొన్ని కామెంట్స్ వస్తున్నాయి కదా, వాటికి రిప్లై అయితే నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మనకు బుట్ట వచ్చేసి మనకు మన సైజ్ అనమాట. ఒక కట్టతైనా అల్లుకోవచ్చు, రెండు కట్టలతైనా అల్లుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను రెండు కట్టలు అయితే మనం ఒకటే కలర్ అయినా తీసుకోవచ్చు, ఇట్లా వేరు వేరు కలర్లైనా తీసుకోవచ్చు. సో నేను చెప్పే ఇప్పుడు ఒక సపోజ్ నేను ఒక బుట్ట అల్లుతున్నాను అంటే నేను చూపించే కలర్లే మీరు తీసుకోవాలనేసి ఏమీ ఉండదు, నేను చూపించిన రెండు కట్టలు తీసుకోవాలనేసి ఏమి ఉండదు. సరేనా? వచ్చేసి మీకు చాయిస్. నేను ఇప్పుడైతే రెండు కలర్ చూపిస్తున్నా, మీకు నచ్చినది ఒకటే కలర్ అయినా ఓకే, రెండు కట్టలు తీసుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, అదొక డౌట్. సో అదొకటి కామెంట్ అడిగారు. ఇంకో రెండోది వచ్చేసి మనకు వైర్లు కట్ చేసుకుంటున్నాము, అవి ఒకసారి టేప్ తోటి ఒకసారి స్కేల్ తోటి అట్లా చూపిస్తున్నాను. సో నాకు కొంతమంది టేప్తో అడుగుతున్నారు, కొంతమంది స్కేల్తో అడుగుతున్నారు అనమాట. సో అందుకోసం నేను ఇప్పటి నుంచి స్కేల్తో చూపిస్తాను, అలాగే టేప్ తోటి కూడా మీకు మెజర్మెంట్స్ అనేవి చెప్తానమాట. ఓకేనా? మనం ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వచ్చేసి మనకు బుట్ట అడుగు వేసుకోవాలనుకోండి. సో స్టార్టింగ్లో మాకు అర్థం కావట్లేదు అనేసి అయితే అంటున్నారు. సో ఇప్పుడైతే నేను ఒక కట్టలోంచి వైర్లు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బుట్ట ఏ విధంగా అల్లుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వైర్లు ఉన్నాయి కదా, వీటిల్లో రెండు వైర్లు అనేవి తీసుకొని ఫస్ట్ మనం నార్మల్ ఆట అనేది వేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు క్రాస్ డైమండ్ బుట్ట అనుకోండి, అప్పుడు రెండు వైర్లు అనేవి తీసుకోవాలి. లేదు నార్మల్గానే మనం నార్మల్ బుట్టనే వేసుకోవాలి అన్నట్లయితే మనం కట్ చేసిన వైర్లలో ఒక వైర్ తీసుకొని తర్వాత రన్నింగ్ వైర్. రన్నింగ్ వైర్ అంటే మనం ఇప్పుడు ఒక సుట్టలోంచి వైర్ అనేది తీసుకొని కట్ చేసుకోకుండా అల్లుకుంటే దాన్నే రన్నింగ్ వైర్ అనేది అంటారు. సో మనం కట్ చేసుకునే వైర్లు కాకుండా పక్కన సపరేట్గా వైర్ అనేది తీసుకొని ఆ వైర్ను కట్ చేయకుండా అల్లుకుంటూ రావాలి. అప్పుడు మనము మనకు బుట్టకు అనేది అడుగు అనేది వేసుకోవచ్చు. సో చాలామందికి అయితే బుట్టకు అడుగు వేసేది రావట్లేదు, అల్లడం అయితే వస్తుంది అనేసి అయితే అంటున్నారు. సో వారి కోసం వచ్చేసి నేను ఈ వీడియో అనేది చూపిస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఈ కలరు వైర్ అనేది తీసుకున్నాను. మన చాయిస్ ఎన్ని మనం ఏ బుట్ట అల్లుకోవాలనుకున్నట్లయితే ఆ బుట్టకు తగ్గట్టుగా వైర్లు అయితే కట్ చేసుకోవాలి. చిన్న బుట్టకైతే కొన్ని, పెద్ద బుట్టకైతే కొన్ని, కొంచెం మీడియం సైజ్ బుట్టలకైతే ఇంకొన్ని వైర్లు అనేవి అట్లా కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి మనం నేను మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను ఈ వీడియో. ఇప్పుడు నేను వచ్చేసి ఈ వైర్ అనేది కట్ చేసుకున్నాను. ఈ వైర్ వచ్చేసి రెండు మీటర్ల వైర్ అనేది కట్ చేసుకున్నాను. ఇది అందాజుగా మీకు చూపించడం కోసం అయితే చెప్తున్నాను. సో ఇప్పుడు కట్ చేసిన వైర్లను ఒకటి మడత పెట్టేసుకున్న సగానికి ఇలా మడత పెట్టేసిన దాని నుంచి ఇది రన్నింగ్ వైర్ అనమాట. ఇట్లా కొలుచుకోవాలి, ఇక్కడ దాకా వచ్చింది. ఈ కొలుచుకున్న వైర్ను ఇక్కడ ఫోల్డింగ్ అనేది చేసుకొని దీనికి ఇప్పుడు మనం కట్ చేసిన వైర్ ఉంది కదా, సగానికి ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాము. దీన్ని ఈ విధంగా అనేది మనం మడత అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసాం కదా, దీనికి ఈ మడత అనేది ఇలా పెట్టేసి ఒక దాని లోపలికి ఇలా ఒకటి పెట్టేసుకోవాలి. నాకు ఎడమ చేతులు ఉన్న వైరు రన్నింగ్ వైర్ అనమాట. మనం కట్ చేసిన వైర్ని మనం ఇట్లా లోపలికనే పెట్టుకున్నాము. ఇప్పుడు రన్నింగ్ వైర్ని ఇట్లా పైకనే పెట్టుకోవాలి. మనకంటే గరుకు ఉంటుంది ఆ వైరు, ఆ వైర్ని ఇట్లా పైకనే పెట్టుకోవాలి. పైకనే పెట్టుకొని ఇక్కడ మనం ఉన్నది చూడండి, ఇక్కడ ఉన్న వైర్లలో కూడా మనకు గరుకున్న వైర్ని తీసుకొని ఇక్కడ ఫస్ట్ ఫోల్డింగ్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకు లూజ్ లేకుండా ఇట్లా టైట్గా అనేది లాక్కోవాలి. అన్ని వైర్లను ఇట్లా మనం వైర్లన్నిటిని ఇట్లా లాక్కున్నట్లయితే మనకు నార్మల్ not అనేది వచ్చేస్తుంది. ఇది మెయిన్ డౌట్ అనమాట. మాకు నార్మల్ not వేస్తున్నాము కానీ లూజ్ లూజ్ వస్తుంది అంటూ అంటున్నారు. అదైతే మనము ఇట్లా బాగా టైట్గా అనుకున్నట్లయితే మనకు లూజ్ ఏమీ రాదు. అల్లిన తర్వాత కూడా మనకు ఫస్ట్ లైన్ మొత్తం అల్లేసుకున్న తర్వాత కూడా ఇది లూజ్ వస్తుంది. కానీ మనము మళ్ళీ రెండో స్టెప్ అల్లుకునేటప్పుడు కొంచెం టైట్గా అనుకుంటూ అల్లేసుకోవాలి. మనకు బేస్ అనేది అంటే అడుగు అనేది చాలా చాలా టిఫ్గా ఉన్నట్లయితే మనకు ఎంత తూకం వేసినా సరే మనకు స్టిఫ్గా అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, మనం అల్లుకున్న తర్వాత ఇంకొక డౌట్, మనకు వైర్లు ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వస్తున్నాయి అనేసి అంటున్నారు. సో మనం ఇట్లా నాట్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసిన వైర్ ఉంది కదా, కట్ చేసుకున్న వైర్ను మన నాట్లోకి దుర్చుకున్న నాట్లోకి వేసుకున్నాం కదా, ఆ వైరు ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అనేది వస్తుంది. సో అట్లా ఎక్కువ తక్కువ రాకుండా ఈ విధంగా ఎక్కువ ఉన్న సైడు వైర్ను తక్కువ చేసుకొని ఇట్లా లాగేసుకుంటే మనకు నార్మల్ not అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం నార్మల్ not అనేది వేసుకోవాలి. ఈ విధంగా నార్మల్ not అనేది వేసుకొని దీనికి మళ్ళీ రన్నింగ్ వైర్కు కట్ చేసిన వైర్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ ఒక్కొక్క వైర్ను జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు రన్నింగ్ వైర్ మనం కట్ చేయకుండా ఉంటాం చూడండి, ఆ వైర్ను రన్నింగ్ వైర్ అంటాం కదా. సో ఆ వైర్కు మనం ఒక్కొక్క వైర్ను జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. కట్ చేసిన వైర్కు కాదు, మనం కట్ చేసిన వైర్లు మనము రన్నింగ్ వైర్కు ఒక్కొక్క దా ఒకదాని తర్వాత ఒకటి అల్లుకుంటూ పోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకు బుట్టకు బేస్ లైన్ అంటే అడుగు వేసే ఫస్ట్ లైన్ అనేది ఇదనమాట. అంటే రన్నింగ్ వైర్ను సగం ఫోల్డింగ్ చేసుకొని ఆ రన్నింగ్ వైర్కు వైర్లను జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. మనం ఎన్ని వైర్లు అయితే కట్ చేసుకుంటామో అన్ని వైర్లను ఈ రన్నింగ్ వైర్కు జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు నేను చూడండి, రెండు వైర్లు మనం కట్ చేసిన రెండు వైర్లు అయితే నేను జాయింటింగ్ చేశాను. ఈ విధంగా మనం ఎన్ని వైర్లు అయితే మనకు చిన్న బుట్ట కానివ్వండి, పెద్ద బుట్ట కానివ్వండి, మీడియం సైజ్ బుట్ట కానివ్వండి, మనం ఎన్ని వైర్లు అయితే కట్ చేసుకుంటామో అన్ని వైర్లు అయితే ఇట్లా రన్నింగ్ వైర్కి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ప్రతిసారి జాయింటింగ్ చేసిన ప్రతిసారి వైర్ ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయేమో కంపల్సరీగా అయితే చెక్ చేసుకోవాలి. లేదంటే మీకు వైర్ అంతా వేస్ట్ అయిపోతుంది. మీరు మీరు అనుకున్న సైజులో బుట్ట అయితే రాదు. సో అట్లా సమానంగా ఇట్లా సమానంగానే రావాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది రాకూడదు. సో మనకి ఎక్కువ తక్కువలు ఉన్నాయనుకోండి ఇట్లా సరి చూసుకోవాలి. ఎక్కువ ఉన్న దాన్ని ఎన్నికి లాక్కొని తక్కువ సైడు లాక్కుంటే మనకి వైర్ అనేవి నార్మల్గా సమానంగా అయితే వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే విధంగానే ఈ రన్నింగ్ వైర్కు వరుసగా మనం కట్ చేసుకున్న అన్ని వైర్లు అయితే జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, నేను మీకు ఇప్పుడు అయితే త్రీ వైర్లు అయితే నేను జాయింటింగ్ చేశాను కదా, ఫోర్ అది కూడా మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు నార్మల్ అంటే ఇది రన్నింగ్ వైరు, రన్నింగ్ వైర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసిన వైర్ను ఇట్లా ఫోల్డింగ్ లోపలికి పెట్టేసుకొని గరుకున్న వైర్ అంటే రన్నింగ్ వైర్ని పైకి పెట్టేసుకొని ఇట్లా మన గరుకున్న వైర్ని ఇట్లా ఫోల్డింగ్లోకి అనేది తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని కింద నుంచి ఇలా లాగాలంటే మనకు ముడి కూడా దగ్గర దగ్గరగా వస్తుంది. ఇంకా చాలామంది కామెంట్లు ఏమంటున్నారంటే మనకు నాకు నాట్ అనేది దగ్గర దగ్గరగా రావట్లేదు అనేసి అంటున్నారు. మనకు దగ్గర దగ్గరగా రావాలి అంటే మనకు చాలా చాలా సింపుల్గా కింద కొంచెం లూజ్ అనేది పెట్టుకోండి. దాన్ని ఇట్లా లాక్కున్నట్లయితే మనకు ఆటోమేటిక్గా దగ్గర దగ్గరగా అయితే నాట్లు అయితే వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. నేనైతే కామెంట్కి రిప్లై ఇవ్వలేక నేను ఇట్లా వీడియో అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. మనకు కామెంట్లో రిప్లై ఇస్తే మీకు అర్థం అవ్వదు, ఓన్లీ చెప్పే దాంట్లో అర్థం ఉండదు కదా, చూస్తేనే అర్థం అవుతుంది అనేసి నేనైతే ఇట్లా వీడియోస్లలో ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తున్నాను. సో ఈ విధంగా మనం అన్నీ ఎక్కువ తక్కువ ఏమైనా చెక్ చేసుకున్న తర్వాత ఈ వైర్లు ఏమైనా తక్కువలో ఎక్కువ ఉన్నాయో చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న వైర్లు అన్నిటినీ ఈ రన్నింగ్ వైర్కి అయితే జాయింటింగ్ అయితే చేసేసేయండి. నేను వన్ బై వన్ అన్ని జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా నార్మల్ not అయితే చాలామందికి వచ్చేసింది ఆటోమేటిక్గా, అందరికైతే ఇంకా వచ్చేసింది అనుకుంటున్నాను. ఇంకా రాని వాళ్ళైతే కనుక నేను ఇంతకుముందు వీడియోస్లలో నార్మల్ not ఏ విధంగా వేసుకోవాలనేసి కూడా నేను వీడియో అయితే చేస్తున్నాను. చూసే మన ఛానల్లో ప్లేలిస్ట్లో plastic wire in Telugu అని ఉంటుంది, వాటిల్లో మన వీడియోస్ అన్నీ ఉంటాయి, బుట్టలకు సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, దాంట్లో చూసుకొని మీ డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే క్లారిటీ చేసేసుకోండి. సో చూడండి, చూశారు కదా ఈ విధంగా ఇప్పుడు నేనైతే ఈ విధంగా హెచ్చుతగ్గులు అనేవి కట్ చూసుకున్నాను. ఇలా చూసుకున్న తర్వాత ఎక్కువ ఉన్నదాన్ని ఇట్లా లాగేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఫైవ్ నాట్లు అయితే వేసేసుకున్నాను, అంటే ఫైవ్ వైర్లు అనేవి వేసేసుకున్నా. ఇంకా రన్నింగ్ వైర్కు మనం ఇంకా ఎక్కువ కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా జాయింటింగ్ అనేది చేసేసుకోవచ్చు. నేను ఇంకా కొన్ని వైర్లు అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ నేను మొత్తం వచ్చేసి నేను ఇది వచ్చేసి నార్మల్గా చిన్న బుట్టకి అనమాట. సో ఈ అంటే మరీ చిన్న బుట్ట కాదు, ఒక లంచ్ బాస్కెట్, చిన్నపిల్లల లంచ్ బాస్కెట్కి అయితే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు రన్నింగ్ వేర్ అనేది కట్ చేసుకోవాలి. ఈ రన్నింగ్ వేర్ మనం అన్ని వేర్లు జాయింటింగ్ చేసుకునేంత వరకు రన్నింగ్ వేర్ అయితే కట్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఒకరు కామెంట్ చేశారు, ఒక రన్నింగ్ వేర్ అయితే కట్ చేస్తే కట్ చేసుకున్నాము అడుగులో, అది మీకు నెక్స్ట్ భాగంలో చూపిస్తాను. అది ఎట్లా కట్ చేశారు వాళ్ళు అనేసి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది దాన్ని ఏ విధంగా సవరణ చేసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.